మే చివరి వారంలో వృశ్చిక రాశి వారికి రాజయోగం ప్రారంభం. ఒక వ్యక్తి కారణంగా కోట్లు గడించే యోగం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రాజయోగం కారణంగా వృశ్చిక రాశి వారి జీవితంలో ఎన్నడూ చూడని ఫలితాలు పొందుతారు. అలానే వృశ్చిక రాశి వారికి ఈ మాసం నుండి కూడా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. వృశ్చిక రాశి వారికి ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ఉద్యోగ సంబంధిత పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఇంట్లో శుభకార్యాలు కూడా తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారి జీవితంలో కొంతమంది వ్యక్తుల యొక్క ప్రవేశం కూడా ఉంటుంది. ఈ వ్యక్తుల యొక్క ప్రవేశం కారణంగా వృశ్చిక రాశి వారు మరింత అనుకూల ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి ఈ మాసంలో ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి పనులు పూర్తి చేయడం జరుగుతుంది. అయితే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో మోసం అధికంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు పెట్టుబడి పెట్టి అవతలి పార్ట్నర్ మీద ఉన్న నమ్మకంతో వ్యాపార వ్యవహారాలు చూసుకోకుండా ఉంటారు. అదే కొంతమంది అదునుగా తీసుకుని వ్యాపారంలో తప్పుడు లెక్కలు చూపించి మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. మీరు కూడా వ్యాపార వ్యవహారాల్లో పాల్పంచుకోవడం మంచిది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు నూతన వ్యాపారాల కొరకు కానీ పెట్టుబడుల కొరకు కానీ రుణ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ రుణ ప్రయత్నాలు అన్నీ కూడా తొందరలోనే అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. రాశికి సంబంధించి చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసేవారు మాత్రం చెరువుల విషయంలో అంతగా పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. తక్కువ మొత్తంలో పెట్టుకోండి. ఈ సమయంలో మీరు ఆశించిన రీతిలో లాభం వచ్చే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. రైతులకు మాత్రం అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందుతున్నాయి. వివిధ రంగాల్లో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఆర్థిక పరంగా అయితే ఎటువంటి లోటు ఉండదు. వ్యయాలు కూడా అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. కానీ జరిగే ప్రతి వ్యయం కూడా అవసరమైన వ్యయం అవ్వటం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది.
పరిశ్రమల పరంగా మీరు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు కానీ లేదా ఇతర దేశాలలో పరిశ్రమలు ప్రారంభించడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమల పరంగా మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృశ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల జీవితంలో కొన్ని పరిచయాలు అయితే జరుగుతాయి. అయితే ఈ పరిచయాలు మిమ్మల్ని విద్య నుండి దృష్టి మళ్లించే విధంగా ఉంటాయి. మీకు చెడు వ్యసనాలు కానీ లేదా చెడు వ్యక్తుల పట్ల ఆకర్షణ కలిగించే విధంగా ఇవి మిమ్మల్ని ప్రేరేపించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు నూతన పరిచయాలకు చాలా దూరంగా వ్యవహరించుకోవడం మంచిది. అలానే విద్యార్థులకి ఈ సమయంలో సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా అవసరం. మీరు ఏవైతే ప్రణాళికలు వేసుకున్నారో వాటిని ఎవ్వరి వల్ల కూడా మానకుండా ఆ ప్రణాళికలు తూచి తప్పకుండా పాటించినట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఉద్యోగంలో ఎంతో కాలంగా ఆపివేసినటువంటి మీ ప్రమోషన్, ఇంక్రిమెంట్లు అవన్నీ కూడా ఈ సమయంలో పొందుతారని చెప్పుకోవచ్చు. మీ యొక్క ప్రతిభకు గాను డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారుల సహకారం ఎక్కువగా ఉంటుంది. పై స్థాయి అధికారుల వల్ల మీరు విదేశాలకు కూడా వెళ్తారు. ఉదాహరణకు మీ వ్యాపార సంస్థల తరపున విదేశాలకు వెళ్ళే అవకాశం కనుక వచ్చినట్లయితే పై స్థాయి అధికారులు ముందుగా మీ పేరును ప్రతిపాదించడం జరుగుతుంది. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే వృశ్చిక రాశి వారు పొందబోతున్నారు. వృశ్చిక రాశికి సంబంధించిన స్త్రీలు ఈ మాసంలో వ్యాపార ప్రారంభాలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. స్త్రీలు మాత్రం ఎంతో తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తారు. వీరు సమయ పాలనకి ఎక్కువగా విలువిస్తారు. సమయాన్ని వృధా చేసే వ్యక్తులు కానీ లేదా ఎక్కువగా తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు చేసే వ్యక్తులు వీరికి అస్సలు నచ్చరు. అటువంటి వారిని దూరం పెడుతూ ఉంటారు. కానీ వృశ్చిక రాశి వారితో ఎవరూ వివాదాలు పెట్టుకోకపోవడమే మంచిది. ఈ రాశివారు తమకు ఎవరైనా హాని కలిగించినా లేదా బాధించినా కూడా ఖచ్చితంగా వాటికి తగిన గుణపాఠం చెప్పేంత వరకు కూడా నిద్రపోరని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరితో వివాదాలు పెట్టుకోకపోవడమే మంచిది. ఇక వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం వృశ్చిక రాశి వారికి అనుకున్న ఫలితాలు అయితే పొందుతారు. కుటుంబ పరంగా కుటుంబంలో సభ్యుల మధ్య ఆప్యాయతలు పెరుగుతాయి. ఏవైతే చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారి జీవితంలో అనుకున్న పనులన్నీ కూడా సమయానికి పూర్తవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వివాహాలు ఆలస్యమైనా లేదా కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోతున్నా అటువంటి వారు ముందుగా శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతుల పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వర దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి శివాలయంలో అభిషేకాన్ని చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ ప్రక్రియ అంతా జరిగిన వారం తర్వాత మీరు వివాహ ప్రయత్నాలు ప్రారంభించండి. ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వింటారు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం మీరు కొన్ని సందర్భాల్లో ఆవేశంతో కొన్ని మాటలు వదిలేయడం జరుగుతుంది. దురుసుగా వ్యాఖ్యలు చేయడం వల్ల మీ మొత్తం రాజకీయ భవిష్యత్తుపైనే ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి తప్పుడు ప్రచారాలు కానీ తప్పుడు వ్యాఖ్యలు కానీ ఎవరి మీద చేయవద్దు. అలానే కొంతమంది వ్యక్తులు మీకు తప్పుడు సలహాలు ఇచ్చి మీ యొక్క మంచి మనసును చెడగొట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. అటువంటి వారిని దూరం పెట్టడం మంచిది. పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరించేవారు మాత్రం ఈ సమయంలో మానసికంగా ఎక్కువ ఆనందం పొందుతారని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు అవకాశాల కోసం వెళ్ళినప్పుడు వీరికి అవకాశాలు ఇవ్వకపోగా వీరిని ఎంతో అవమానించి బాధ పెట్టుంటారు. అయితే అటువంటి వారే ఈ సమయంలో మీకు వచ్చిన పేరు ప్రఖ్యాతులు చూసి మీతో కలిసి పనిచేయడానికి ఎంతగానో ఆసక్తి చూపుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని వద్దు కాదు అనుకుని వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీ దగ్గరికి రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. మీరు జీవితంలో పొందిన అభివృద్ధిని చూసి మీ తల్లిదండ్రులు కూడా ఎంతో గర్వపడతారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి స్థిరాస్తుల కొనుగోలుకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. వృశ్చిక రాశి వారిలో సహజంగా పొదుపు లక్షణం ఎక్కువగా ఉంటుంది. వారికి వచ్చే ఆదాయం తక్కువైనప్పటికీ అందులోనే పొదుపు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా భవిష్యత్తు తరాలకి తమ తరపు నుంచి ఏదైనా అందించాలనే భావన ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా ఈ సమయంలో అనుకూలంగానే ఉండబోతుంది. ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలు అయితే తగ్గుముఖం పడతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇష్టదైవ నామస్మరణ అనుకూల ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.